తాను అధికారంలోకి వస్తే పోలీసుల బట్టలు ఊడదీస్తానంటూ నిన్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆ వ్యాఖ్యలను ఒక SI Sudhakar Yadav ఖండించారు. పోలీసుల బట్టలు ఊడదీయడానికి పోలీసుల యూనిఫామ్ ఏమి అరటి తొక్క కాదు అంటూ ఆయన తీవ్రంగా ఖండించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను SI Sudhakar Yadav ఖండించారు. మీరు పోలీసుల బట్టలు ఊడదీయడానికి పోలీసుల యూనిఫామ్ ఏమి అరటి తొక్క కాదు అంటూ సుధాకర్ యాదవ్ గారు ఖండించడం జరిగింది. ఏంటి సార్ అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి?
అంటే ఇదో కొత్త రకం జబ్బు, బట్టలు ఊడదీసే జబ్బు. ఏది ఇప్పుడు ఇది ఒక బట్టలు ఊడదీసే పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ కాదు, వల్లభనేని వంశీ పరామర్శకి వెళ్ళినప్పుడు అక్కడ అదే మాట అన్నాడు. ఏది పోలీసుల బట్టలు ఊడదీసి కొడతాం, పక్కన ఎవరున్నారు, మహిళలు ఉన్నారన్న ఇంగితం కూడా లేకుండా వంశీ భార్య పక్కనే ఉంది. అంటే ఇప్పుడు ఇవాళ కూడా అదే, ఏది రాఫ్తాళ్ళలో అల్లింగమయ్య భార్య పక్కనే ఉంది. అక్కడ చుట్టూతో మహిళా కానిస్టేబుళ్ళు ఉన్నారు, అక్కడ పోలీస్ ఎస్పీ కూడా మహిళగా ఆయన బందోబస్తులో ఉన్నారు. అంటే మహిళల ముందు ఈ విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడటం అంటే ఏంటి జబ్బు ఏంటి? వాడెవడో గోరంట్ల మాధవ్, వాడు ఆల్రెడీ బట్టలు ఊడదీసి ఆ వీడియో అసలు పార్లమెంటు మెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో హల్చల్ గబ్బు పట్టించాడు దేశం మొత్తం. ఎవరు? గోరంట్ల మాధవ్. వీడెవడు? అనంతబాబు, వీడిది ఒక న్యూడ్ వీడియో. వాడెవడో ఇంకోడు ఉన్నాడు, కాదంబరి జత్వానీ మీద కేసులు పెట్టినాడు, కుక్కల విద్యాసాగర్, వాడిది ఒక న్యూడ్ వీడియో.
కుక్కల విద్యాసాగర్.
ఆ బట్టలు ఊడదీయటం అనేది అసలు వీళ్ళకేంటి, అదే వీళ్ళ యొక్క సిద్ధాంతమా? మనకేం అర్థం కావట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో బట్టలు ఊడదీస్తామని పెట్టుకుంటే పోద్ది.
ఓకే.
రే ఇప్పటికీ మీ బట్టలు ఊడదీశారు కదా ప్రజలు. ఇప్పుడు 151 సీట్లున్న మిమ్మల్ని 11 సీట్లకి వాళ్ళ అధ పాతాళానికి నెట్టడం కన్నా ఇంకా బట్టలు ఊడదీయటం ఏముంది? అయినా కూడా మీలో మార్పు రాకపోతే ఈ భాష ఏంటి? ఏ భాష అయితే మిమ్మల్ని ఇవాళ ప్రజలకు దూరం చేసిందో ఆ భాషను వదలరా? ఇంకా ఆ భాషే మీరు మాట్లాడుతూ ఆ బూతులు ఆ బట్టలు లేకపోతే ఏంటి అసలు ఇది? ఇది ఒక రాజకీయ పార్టీ అయినా? ఒక ముఖ్యమంత్రిగా ఎంత హుందాతనం ఉండాలి? జగన్మోహన్ రెడ్డి గతం వేరు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకుగానో లేకపోతే కడప ఎంపీగానో పులివెందుల ఎమ్మెల్యేగానో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అప్పుడు ఏ విధంగా మాట్లాడినా వదిలేశారు. అప్పుడు కూడా ఇలాగే మాట్లాడాడు. అప్పుడు నీకు గుర్తుండే ఉంటుంది, విజయవాడ దగ్గర ఏదో ఒక బస్సు ప్రమాదంలో చనిపోతే అక్కడ కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కూడా అహ్మద్ బాబు కలెక్టర్గా ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
అవును.
కలెక్టర్ అని కూడా చూడకుండా అహ్మద్ బాబు పట్టుకున్నాడు.
అంటే ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అన్నాడు నిన్న కూడా. ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదంటే ఇప్పుడు 4 ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు అయ్యింది ఒక సంవత్సరం 10 నెలలే కదా, 4 ఏళ్ళు ఖండితంగా ఉంటుంది. ఎల్లకాలం ఉండదంటే ప్రజలు ఉంచిందే మిమ్మల్ని 5 ఏళ్ళు, వాళ్ళ ఇష్టం ఉంచుతారో ఉంచరో. నిన్నుంచారా ఎల్లకాలం? ఇప్పుడు నీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అనేది నువ్వు తెలుసుకోకుండా నువ్వేమనుకున్నావు, 30 ఏళ్ళు నేనే సీఎం అన్నావు. నీ వాళ్ళని అలా భ్రమల్లో పెట్టావు, నీ కార్యకర్తల్ని, నీ నాయకుల్ని. అసలు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఆ భ్రమల్లోకి వెళ్ళిపోయారు. ఇంకో 30 ఏళ్ళు జగనే సీఎం అనుకుని వాళ్ళు చెయ్యకూడని నేరాలు చేశారు, పాల్పడకూడని ఘోరాలకు పాల్పడ్డారు. ఏమైంది వాళ్ళ పరిస్థితి? ఐఏఎస్లకు బట్టలు ఉన్నాయా? ఐపీఎస్లకు బట్టలు ఉన్నాయా? నిన్ను నమ్ముకున్న ఐపీఎస్లకు వాళ్ళు బట్టలు లేకుండా చేశావు, వీళ్ళకు కూడా చేస్తానంటావా? ఇంకా నిన్ను అసలు సీఎం కానిస్తారా వీళ్ళు? ఎందుకంటే నువ్వు సీఎం అయిన పాపానికి పిఎస్ఆర్ ఆంజనేయులు బట్టలు లాక్కున్నావు, సునీల్ కుమార్ బట్టలు లాక్కున్నావు, సంజయ్ బట్టలు లాక్కున్నావు. ఇప్పుడు కాంతి రాణా టాటా, విశాల్ గున్ని ఉన్నాయా బట్టలు? వాళ్ళ యూనిఫామ్ లాగేశారు కదా. ఏంటి ఇవాళ వాళ్ళు సస్పెండ్ అయిన పరిస్థితుల్లో అంటే ఇప్పుడు వీళ్ళేంటి, వీళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. సుధాకర్ అన్నాడు కదా నిన్న, ఆయన ఎవరు ఎస్ఐ, కష్టపడి సంపాదించుకున్న బట్టలు ఇవి, నువ్వు ఇచ్చిన బట్టలు కాదు లాక్కోవటానికి, అరటి తొక్క కాదనో ఏదన్నాడు, ఇది కాకి చొక్కా అంటూ ఏం చేశాడు ముఖ్యమంత్రి చంద్రబాబు? నోటీస్ ఇచ్చాడు అతనికి.
ఇంకా లేదు.
ఈ పాటికి అతనికి నోటీస్ ఇచ్చి ఉండాలా, ఏది మెమో జారీ చేసి ఉండాలా. ఒక ఎస్ఐ ఏంటి మరి మాజీ ముఖ్యమంత్రిని ఇలా మాట్లాడటం ఏంటని. చంద్రబాబు ప్రభుత్వం కదా, ఎంత యాజ్ పర్ రూల్ వెళ్తుంది ఇది.
ఓకే.
జగన్ తిట్టితే వీళ్ళేం ప్రమోషన్ ఇచ్చే బ్యాచ్ కాదు. గతంలో మనం చూసాం, చంద్రబాబుని తిట్టినాడు కల్లా ప్రమోషన్. జేసీ దివాకర్ రెడ్డిని తిడితే ఒక పోలీస్ అసోసియేషన్ ప్రతినిధిగా అతను ఎంపీ చేసి పారేశాడు.
ఎంపీ చేశారు.
అతనేమో బట్టలు తీసి చూపించాడు. ఎవరు? గోరంట్ల మాధవ్. ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి మీద అతను ప్రెస్ మీట్ పెట్టాడు. ఓ మీసాలు మెలేశాడు.
అవును.
మెలేసేసరికి నచ్చాడు. ఎవరికి? జగన్ కాళ్లే నచ్చేది. ఇప్పుడు జోగి రమేష్ నచ్చాడు. అందగాళ్ళు వీళ్ళంతా ఎవరి దృష్టిలో? జగన్ దృష్టిలో. చంద్రబాబు ఇంటి మీదకి మరి దాడికి వెళ్ళాడు కాబట్టి వాడిని మించిన అందగాడు ఎవడు? జేసీ మీద మీసాలు మెలేశాడు కాబట్టి గోరంట్ల మాధవ్ మించిన అందగాడు ఎవడు? అంటే అనంతబాబు ఒక అందగాడు, లేకపోతే దేవినేని అవినాష్ ఒక అందగాడు, వల్లభనేని వంశీ, అసలు వీళ్ళందరికన్నా అందగాడు.
అందగాడు.
అంటే జగన్ అందం చూడటం కోసం బట్టలు తీసే జబ్బు ఏమైనా పట్టిందా?
ఓకే.
ఇవాళ ప్రజల్లో నగుబాటు, అభాసుపాలు.
అతని ప్రతి మాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట అతన్ని ఇంత ప్రజల్లో నగుబాటుకు గురి చేస్తుంటే ఆ మాట దిద్దుకోకపోతే, మాజీ ముఖ్యమంత్రి కొంతమంది ఆయన హేళన చేయొచ్చు, పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు అంతా ఆయన్ని. ఆయన మాజీ ముఖ్యమంత్రి అని ఎవరు పిలవట్లా, ఎవరు చెప్పటంలా, తెలుగుదేశం కానీ జనసేన కానీ. అయినా మాజీ ముఖ్యమంత్రి అని మనం రాస్తాం. ఏది మాజీ ముఖ్యమంత్రి హోదా అనేది ఎలా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి, నిన్నందరూ 10 మంది మెచ్చుకునేటట్టు ఉండాలి. కానీ ఈ భాష ఏంటి? దురదృష్టం. ఇవాళ సుధాకర్ ఎస్ఐ అతను ఇచ్చినటువంటి వార్నింగ్ జగన్మోహన్ రెడ్డికి, అతను ఎస్ఐ, ఇతను మాజీ ముఖ్యమంత్రి. ఎవరి విలువ తగ్గింది? సుధాకర్కి విలువ పెరిగింది. ఏది దమ్ముగా మాట్లాడాడురా, అరటి తొక్క కాదు ఇది కాకి చొక్కా అన్నాడు. ఇవాళ యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కడు మరి ఉత్తేజంగా ఇవాళ రక్తం పొంగే మాటలు మాట్లాడాడని మెచ్చుకున్న పరిస్థితి. ఎవరు అబాసు పాలయ్యారు, ఎవరు అప్రదిష్ట పాలయ్యారు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి మనం చేసే విన్నపం ఒకటే, ఈ బట్టలు తీసే జబ్బుకి మీరు అర్జెంటుగా ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారో, లండన్ మెడిసిన్, ఆ పార్టీని ఆ నాయకుల్ని మరి దేవుడే చూడాలి.
సార్, లండన్ మెడిసిన్ తెచ్చుకోవాలంటారు. Okay okay sir, thank you so much.